Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
Podili పట్టణం పొగాకు బోర్డు సమీపంలో అనుమానాస్పద స్థితిలో ఉన్న యువకుడును పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా నిందితుడు హనుమంతునిపాడు మండలం మిట్టపాలెం గ్రామానికి చెందిన గుడిపాటి మణికంఠ అని పొదిలి పట్టణంలో నూడిల్స్ షాపుల నందు మాస్టర్గా పనిచేస్తూ చెడు అలవాట్లు, గంజాయి తాగుతూ, జల్సాలు, వ్యసనాలకు బానిసై అధిక డబ్బులు లక్ష్యంగా మోటార్ సైకిళ్లులను దొంగిలించి తద్వారా సులభంగా డబ్బు సంపాదించాలనే లక్ష్యంగా దొంగతనాలు పాల్పడుతున్నాడని పొదిలి ఎస్ఐ వేమన అన్నారు. నిందితుడు నుంచి ఏడు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని నిందితుడు పై మూడు కేసులు నమోదు చేసినట్లు ఎస్ఐ వేమన సామాజిక మాధ్యమం ద్వారా ఒక ప్రకటన విడుదల చేశారు.